హలో అండి, hi, good morning, welcome back my channel Vijay Siri Terrace Garden. జామ చెట్టు అయితే ఇందులో వేసానండి. రీసెంట్గా చెప్పాను కదా పెద్ద కంటైనర్లోకి మారుస్తానని. మార్చి కూడా త్రీ డేస్ అయింది, సెట్ అయిపోయింది మొక్క, చాలా హెల్తీగా ఉంది. ఎక్కువ ఫ్రూట్స్ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. చూస్తున్నారు కదా, చాలా పెద్ద డ్రమ్ అండి, హాఫ్కి కట్ చేసేసి వేసాము. ఇది చూపిద్దామని ఒక చిన్న వీడియో. అలాగే మల్లె మొగ్గలు చూపిస్తానండి, ఎంత బాగా వచ్చాయో, చెట్టు నిండగా వచ్చాయి. రెండు రకాల మల్లెలు అయితే వచ్చాయండి. అసలు ఎన్ని పూస్తున్నాయో, బోల్డ్ అన్ని మొగ్గలు చూస్తున్నారు కదా మీరే, చెట్టు నిండుగా వచ్చాయి. మొన్న చూపించాను కూడా ఇంకా చిన్న మొగ్గలు ఉన్నప్పుడే, కాకపోతే మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుందామని మళ్ళీ వాళ్ళ వీడియో తీసానండి. ఒక రెండు ఫ్లవర్స్ అయితే ఇచ్చాయి, చాలా మంచి స్మెల్ దీని దగ్గరికి వస్తే. ఎన్ని మొగ్గలు అండి, అసలు ఈ మొక్కకి ఎప్పుడు ఇన్ని మొగ్గలు చూడలేదు. వస్తూ ఉంటాయి కానీ కట్ చేసిన తర్వాత, ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ బోల్డ్ అన్ని మొగ్గలు మొక్క నిండగా ఉన్నాయి. అవన్నీ పూస్తే చాలా ఫ్లవర్స్ అవుతాయి, చాలా హెల్తీగా వస్తుంది. మనకు వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా మొక్కలు ఇంకా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి పొడవు వెరైటీ అండి. ఇది కూడా ఒకసారి చూడండి, ఆకు తక్కువ మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి, అన్నీ వచ్చాయి. ఇది ఆకు అంతా దుసివేసాను, దీన్ని ప్రూనింగ్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇది తీగ వెరైటీ, అల్లిద్దాం అట్లా అని చెప్పేసి ఇట్లా అల్లిస్తున్నాను. తీగ వెరైటీ మల్లెలన్నీ ఇక్కడ ఉన్నాయి, సన్నజాజులు, నార్మల్ మల్లె, ఇది వచ్చేసి పొడవు వెరైటీ అనమాట. అందుకు ప్రూనింగ్ చేయలేదు కానీ ఆకంతా దుసివేసాను. కానీ నేను ఆకు దుసివేసిన మొత్తం చూస్తూ మొగ్గలు ఎంత చక్కగా వచ్చాయి చూడండి, చెట్టు నిండా మొగ్గలే అసలు, బోల్డ్ అన్ని ఫ్లవర్స్. కొన్ని పూసాయి కూడా ఇవాళ. ఎంతగా మంచిగా వచ్చాయి కదండి మల్లె మొగ్గలు. ఇవాళ డిసెంబరాలు కూడా బాగా పూసాయండి. పింకు తక్కువగా వచ్చాయి కానీ వైలెట్ కలర్స్ చాలా అందంగా ఎక్కువ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది లైట్ వైలెట్ కలరు. డిసెంబర్లోనే రెండు రకాలు ఉన్నాయి, పింక్ ఉంది, వైట్ కూడా ఉంది, నాలుగు రకాలు ఉన్నాయండి నా దగ్గర. చాలా మంచిగా ఒక బొకే లాగా పూస్తాయి ఇవాళ.
ఒక చిన్న వీడియో అండి, మీకు జామ మొక్క చూపిద్దాము, అలాగే మల్లె మొక్కకు ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో అది చూపిద్దామని ఒక చిన్న వీడియో తీశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, బాయ్.